Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 37వ వచనాన్ని చదువుదాం. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, దేవుడు మనందరితో మాట్లాడుతూ మనందరము కూడా ఆయన రెండవ రాకడ కొరకు మనము సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరచవలసిన వారమై ఉన్నాము అనే విషయాలను మనము గ్రహించి ఆది అపోస్తుల ఆ ఉపదేశానుసారంగా మనము జీవించవలసిన వారమై. అపోస్తులు మాట్లాడుతున్నప్పుడు సహోదరులరా మేమేమి చేతుమని వారు పేతురును అడిగినట్లుగా ఆది అపోస్తుల ఉపదేశ క్రమాన్ని మనము అనుసరించవలసిన వారమై ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభులు వారు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును ఆయన ఈ భూమి మీద ఆయన ప్రారంభించారు. సంఘము ప్రారంభ దినము నుండి ఈ రోజు వరకు దేవుడు తన ఆత్మశక్తి ద్వారా దేవుడు తన పరిచర్యలను జరిగిస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుద్ధానుడైన తరువాత ఆయన 40 దినాలు తన్ను తాను అనేక మందికి సజీవునిగా ఆయన కనపరుచుకున్నారు. ఆయన ఆరోహణమవుతూ వారికి వాగ్దానము చేస్తున్నట్లుగా మీరు యెరూషలేములో ఉండి కనిపెట్టి ప్రార్థించండి అని ప్రభు తెలియచేస్తున్నట్లుగా వారందరూ కూడా ఆయన ఆరోహణమైన రోజు నుండి 10 దినాలు వారు కనిపెట్టి ప్రార్థించినప్పుడు 10 దినాలకు పరిశుద్ధాత్మ వారి మీద కుమ్మరించబడినప్పుడు వారందరూ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. పరిశుద్ధాత్మ ఈ భూమి మీదకి వచ్చినప్పుడు పెంతెకోస్తు దినమని, పెంతెకోస్తు అంటే 50వ రోజున అర్థం. ఇశ్రాయేలీయుల యొక్క పస్కా పండుగ తర్వాత 50 దినాలకు వచ్చేటువంటి ఈ పండుగనే పెంతుకోస్తు పండుగ అని అన్నారు. పెంతుకోస్తు పండుగ దినాన వారందరూ కూడా ఇంచుమించు 120 మంది పరిశుద్ధాత్మ చేత నింపబడి వారు వాక్శక్తి కలిగిన వారుగా వారు అన్య భాషలను మాట్లాడారు. యేసుక్రీస్తు ప్రభులు వారు తెలియచేస్తారు. యోహాను సువార్త 16వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుదాం. నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును. ప్రభువు చెప్పినట్లుగా ఆ 120 మంది పెంతెకోస్తు పండుగ దినమందు ఆత్మ వారి మీద కుమ్మరించబడినప్పుడు వారందరూ పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. ఒక వ్యక్తి యేసు క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించబడ్డానికి పరిశుద్ధాత్మ ప్రేరణ అవసరం. కానీ అది పరిశుద్ధాత్మ నింపుదల కాదు. పరిశుద్ధాత్మ ప్రేరణ వేరు, పరిశుద్ధాత్మ నింపుదల వేరు. కనుక మనందరము కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు వారందరూ కూడా అన్య భాషలతో మాట్లాడుతూ, ఈ ఉదయకాలం మనందరము కూడా ఆదిమ అపోస్తుల ఉపదేశ క్రమాన్ని అనుసరించి మనము జీవించినప్పుడు దేవుడు మన ద్వారా కూడా ఆయన అద్భుతమైన కార్యాలను ప్రభు జరిగిస్తారు. ఈ అంత్య దినాలలో మనందరము కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. పరిశుద్ధాత్మను కలిగి మనము జీవించాలి. పరిశుద్ధాత్మ మనము లేని ఎడల మనము ఆయన వారము కాదు అని బైబిల్ చాలా స్పష్టంగా మనకి బోధిస్తుంది. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనందరము కూడా వారు పరిశుద్ధాత్మ కొరకు ఒకే స్థలములో వారందరూ ఏక మనసుతో, ఏకభావముతో, ఉపవాసముతో ఎడతెగకుండా వారందరూ ప్రభువుని స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉండగా దేవుడు తన అద్భుతమైన శక్తిని వారందరికీ దేవుడు అనుగ్రహించాడు. లూకా సువార్త 24వ అధ్యాయము 52వ వచనాన్ని చదువుదాం. వారు ఆయనకు నమస్కారం చేసి మహానందముతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయములో ఉండి దేవుని స్తోత్రములు చేయుచుండిరి. వారందరూ ఒక చోట కూడి దేవుని సన్నిధిలో వారందరూ ప్రార్థిస్తూ ఉండగా వారందరూ ఒకే ఆశతో, ఒకే ఆలోచనతో, ఒకే మనస్సుతో వారందరూ ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. మరి మనము కూడా అలాంటి ఏక మనస్సు కలిగి భూ సన్నిధానములో ఎడతెగక ప్రార్థన చేసినట్లయితే, విశ్వసించినట్లయితే దేవుడు ఈ ఉదయకాలము ఆత్మ చేత మనందరినీ నింపి, ఆయన మనల్ని బలపరిచి, ఆయన మనకు జ్ఞానమునిచ్చి, ఆయన మనకు తన శక్తినిచ్చి, ఆయన మనలను తన పరిచర్య కొరకు తనకు సాక్షులుగా దేవుడు మనలను వాడుకున్నట్లు అలాంటి కృప ఈ ఉదయకాలము మనందరికీ ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఇంకా ఎవరైనా మీ పరిశుద్ధాత్మను పొందకపోతే ఈ ఉదయకాలమే వారు ప్రార్థిస్తూ ఉండగా మీ పరిశుద్ధాత్మ చేత వారు నింపి బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన అవసరం ఉన్న బిడ్డలందరి ఎడల వారు చేస్తున్న ప్రతి ఒక్క పనిలోను, వ్యాపారములోను, ఉద్యోగములోను, వారి సమస్త విషయాలలో మీ సహాయమును దయచేసి ప్రతి ఒక్కరిని మీ పరిశుద్ధాత్మ చేత నింపి మీ నిత్య రాజ్యానికి చేరు వరకు మీరే మాకు తోడుండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.